నమస్తే, welcome to #U. దేని రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన పెద్ద ఎత్తున సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద కూడా కొంత వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకతని ఇవాళ ఖచ్చితంగా కూడా ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి టీడీపీ జనసేన పొత్తుగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అవి ఆ వ్యతిరేకతని ఎట్లా ఓటు కింద కన్వర్ట్ చేయాలనే దానిపైన పెద్ద ఎత్తున ఇవాళ కసరత్తు కూడా చేస్తున్నారు. అయితే ఆ ఓట్ కన్వర్షన్లో భాగంగా నిజంగా ఇవాళ ఓట్స్ అన్ని కన్వర్షన్ అయ్యే అవకాశం ఉందా అనే చర్చ కూడా ఉంది. మరోవైపు కొంత పొత్తుల్లో భాగంగా ఇవాళ తాజాగా బీజేపీ అధినేతలతో, బీజేపీ పెద్దలతో ఇవాళ చంద్రబాబు భేటీ అవ్వటం, మరోవైపు అది కూడా పెద్ద ఎత్తున ఆసక్తికరమైనటువంటి చర్చకు దారితీస్తోంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. ఇట్లాంటి సందర్భాల్లో మరి రానున్నటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ కూటమిదే విజయం అనేది కూడా కొంత అనేక సర్వేల్లో కూడా కొన్ని ఆ రిపోర్ట్లు వస్తున్నటువంటి తరుణంలో మరి నిజంగానే ఇవాళ టీడీపీ జనసేన ఒకవేళ బీజేపీ కలిసిన ఆ కూటమికి గెలుపు అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అంటే కొంత దీని మీద భిన్న అభిప్రాయాలు వస్తున్నప్పటికీ కూడా ప్రధానంగా ఇవాళ టికెట్ల విషయంలో పెద్ద ఎత్తున నియోజకవర్గం నుంచి కూడా అక్కడ ప్రజల నుంచి అభిప్రాయాలు ఒక రకంగా ఉంటే అధిష్టాన నిర్ణయాలు మరో రకంగా ఉన్నాయి అనేది ఇవాళ టీడీపీ క్యాడర్ని, అట్లాగే టీడీపీ సెకండ్ లెవెల్ లీడర్ని కూడా, అట్లాగే టీడీపీ క్యాండిడేట్లు సైతం ఒక్కొక్క నియోజకవర్గాల్లో ఒకరు, ఇద్దరు, ముగ్గురిని కూడా కొంత పార్టీ ఎంకరేజ్ చేయటం, మరోవైపు చంద్రబాబు నాయుడు లిస్టు సపరేట్గా, లోకేష్ లిస్టు సపరేట్గా ఉంది అనే ప్రచారం ఇవాళ టీడీపీ పార్టీని పెద్ద ఎత్తున వేధిస్తున్నటువంటి పరిస్థితి. పార్టీ అధిష్టానం డెసిషన్ ఏ మేరకు ఉంటుందో తెలియదు కానీ ఇవాళ కష్టపడి పార్టీ జెండాలు మోసి కష్టకాలంలో అండగా ఉంటున్నటువంటి నేతలకు టికెట్లు కాదని ఆఖరి నిమిషంలో పారాచూట్లు వేసుకొని కోట్లు తీసుకొని వచ్చినటువంటి వాళ్లకు టికెట్లు టీడీపీలో ఇవ్వబోతున్నారు. వాళ్ళకే ఇవాళ టీడీపీ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కూడా అట్లాంటి వాళ్ళకే గాలం వేస్తున్నాడు అనే చర్చ బహిరంగంగా వినిపిస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ ప్రజల్లో ఉన్నటువంటి టాక్, మరోవైపు పార్టీలో కూడా కొంత లీడర్ల మధ్య గుసగుసలు కూడా వినిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భంలో గ్రౌండ్లో కష్టకాలంలో ఉండి పార్టీ జెండాను మోసి కష్టపడినటువంటి వాళ్ళకి టికెట్లు ఇవ్వకుండా గుడ్ will అంటే ప్రజల్లో నిజంగా డబ్బులు ఖర్చు పెట్టినటువంటి వాళ్ళు నిలబడినా కూడా కొంత ప్రజల్లో మంచి పేరు ఉన్నటువంటి వాళ్ళకి, కొంత ప్రజాదరణ ఉన్నటువంటి వాళ్ళకి టికెట్లు ఇస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే వైసీపీ ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉంది కాబట్టి అది నెక్స్ట్ ఆప్షన్ కింద మంచి క్యాండిడేట్కి టికెట్ ఇస్తే కనుక ఖచ్చితంగా టీడీపీ ఆ సీటు టీడీపీ ఖాతాలో వేసుకునే అవకాశాలు ఉంటాయి. అట్లా కాదని కేవలం డబ్బే పరమావధిగా లేకుంటే అన్ని కోట్లు ఉంటేనే టికెట్ మీకు ఇస్తాను అని స్వయంగా చంద్రబాబు నాయుడే నేతలకు చెప్పారు అనేది వాళ్ళ టీడీపీలో జరుగుతున్నటువంటి టాక్. ఇది ఇందులో వాస్తవం అవాస్తవాలు పక్కన పెడితే కొన్ని ఎగ్జాంపుల్స్ తీసుకుంటే ఖచ్చితంగా ఆ దిశగానే జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ జరుగుతున్నాయా అని కూడా అనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది అంటే ఇవాళ నేను ఒక 3-4 నియోజకవర్గాల విషయాలు కూడా చెప్తాను. ఎందుకంటే పెద్ద ఎత్తున మొదటి నియోజకవర్గంగా తీసుకుంటే గుడివాడ నియోజకవర్గం. గుడివాడలో రావి వెంకటేశ్వరరావు టీడీపీ నేతకి మంచి ప్రజాదరణ ఉంటుంది, గుడ్ will ఉంటుంది. అట్లాంటి ఆయన్ని కాదని ఆయన కేవలం 30 కోట్లు మాత్రమే ఖర్చు పెడతానంటూ కూడా పార్టీకి సమాచారం ఇచ్చినట్టుగా చెప్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా 30 కోట్లు కాదు 25 కోట్లు ఖర్చు పెట్టినా లేకుంటే అంతకన్నా ఎక్కువ ఖర్చు పెట్టుకోలేకపోయినా ఖచ్చితంగా కూడా గెలిచే అవకాశాలే ఎక్కువ శాతం ఉంటాయి. ఆయన మీద కొంత ప్రజల్లో మంచి పేరున్నటువంటి నేత. అట్లాంటి ఆయన్ని కాదని పెనుగోళ్ల రాము ఆయన 100 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు అని చెప్పేసరికి ఇన్ఛార్జ్గా ఆయన్ని ప్రకటించినటువంటి పరిస్థితి గుడివాడ నియోజకవర్గానికి. సో ఇక ఆయన గెలుస్తాడా గెలవడా అనేది పక్కన పెడితే ఈయనని ఇన్ఛార్జ్గా ప్రకటించారు. నెక్స్ట్ రాబోయే కాలంలో టీడీపీ టికెట్ కూడా అతనికి అనే ప్రచారం కూడా ఉంది. సో ఇక నెక్స్ట్ నియోజకవర్గం పెదకూరపాడు. ప్రస్తుతం ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి కొమ్మాలపాటి శ్రీధర్ పైన కొంత మంచి పేరుంది, ప్రజల్లో ఖచ్చితంగా గెలిచే అభ్యర్థి అనే ఒక కూడా కొంత ఉంది. అత్యంత ప్రజా సంబంధాలు కూడా ఆయనకు ఉన్నాయని కూడా చెప్తూ ఉంటారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆర్థికంగా కొంత వెనుకబడినటువంటి కొమ్మాలపాటి శ్రీధర్ని కాదని ఇవాళ ఎక్కువ కోట్లు ఖర్చు పెట్టేట్లాంటి వాళ్ళపైన ఇవాళ కొంత చంద్రబాబు నాయుడు అన్వేషిస్తున్నాడు. ఆ అన్వేషణలో భాగంగా ప్రధానంగా చర్చకు వచ్చే పేర్లు నేను మీకు చెప్తాను. ఒకటి, ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి శంకర్, ఆయన్ని ఇవాళ పార్టీలోకి తీసుకొని టికెట్ ఇవ్వాలని కూడా కొంత టీడీపీ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరోవైపు భాష్యం ప్రవీణ్ ఆ లిస్టులో ఉన్నాడు, మరోవైపు భాష్యం రామకృష్ణ కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా కోట్లు ఖర్చు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. ఆ దిశగా ఇప్పటికే చర్చలు కూడా జరుగుతున్నాయి టీడీపీతో, టీడీపీ అధిష్టానంతో అనేది మనకున్నటువంటి సమాచారం. మరొక నియోజకవర్గం తంబాలపల్లి నియోజకవర్గం. ఇక్కడ సిట్టింగ్ ఇన్ఛార్జ్గా శంకర్ యాదవ్ ఉన్నాడు. ఆయన్ని కాదని, ఆయనకు అంత ఆర్థికంగా బలంగా లేడని ఎన్ఆర్ఐ, మరోవైపు రిట్కో డిస్టిలరీస్ చెందినటువంటి అధినేత, సౌత్ ఆఫ్రికాలో పెద్ద కంపెనీ ఉంది డిస్టిలరీస్ కంపెనీ, అట్లాంటి ఆయనతో చర్చలు జరిపి జైతేందర్ రెడ్డి ఆయన దాదాపుగా 150 కోట్లు కూడా ఖర్చు పెట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నాడని తెలిసి ఆయనకు టికెట్ ఇచ్చే ప్రయత్నం ఇవాళ తంబాలపల్లి నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు ప్రయత్నం కొనసాగిస్తున్నాడు. మరోవైపు సత్యవేడు నియోజకవర్గం, అక్కడ కూడా పక్కాగా గెలిచే అభ్యర్థిగా ఉన్నటువంటి జేడీ రాజశేఖర్, ఆయన ఆర్థికంగా వెనుకబాటు ఉన్నాడు, ఆయన ఖర్చు పెట్టుకోలేడు, అత్యంత ప్రజాదరణ, గతంలో పోటీ చేసి అతి స్వల్ప ఓట్లతోనే ఓడిపోయినటువంటి సందర్భం. మరోవైపు ఈసారి ఖచ్చితంగా టికెట్ ఇస్తే గెలుస్తాడు, ప్రజల్లో మంచి పేరున్నది అని తెలిసినా కూడా సర్వేల్లో ఆయన పేరు వచ్చినప్పుడు కూడా ఆయన్ని కాదని ఇవాళ మరో అభ్యర్థిని ప్రకటించే అవకాశాలు కూడా టీడీపీలో ఉన్నాయి. అక్కడ ఆ నియోజకవర్గంలో ఒక మహిళా డాక్టర్ని పెద్ద ఎత్తున కోట్లు ఉన్నటువంటి సందర్భంగా ఆమెని ఎంకరేజ్ చేస్తుంది టీడీపీ. దాదాపుగా ఇవి కేవలం మచ్చుకు మాత్రమే 4-5 నియోజకవర్గాలు నేను మీకు చెప్పాను. దాదాపుగా 40 నుంచి 50 నియోజకవర్గాల్లో ఇట్లాంటి పరిస్థితులే ఇవాళ టీడీపీలో ఉన్నాయి. చాలామందిని ఇవాళ కోట్లు ఖర్చు పెట్టుకుంటే మాత్రమే టీడీపీలో టికెట్ ఇచ్చే పరిస్థితి ఉందనేది మాట మాత్రం వాస్తవం. ఇది స్థానిక నాయకత్వం ఎంత అసంతృప్తిగా ఉన్నా అవన్నీ పక్కన పెట్టి కేవలం డబ్బే పరమావధిగా కోట్లు ఖర్చు పెట్టుకుంటేనే ఇవాళ టికెట్లు టీడీపీలో వస్తున్నాయి అనేది మాత్రం నగ్న సత్యం. అంటే ఈ టీడీపీలో టికెట్లు అనేది మాత్రం పార్టీ ఫండ్గా కాదు, అది ప్రజల మీద ఎన్నికల ఖర్చుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో మరి తప్పుదోవ పట్టించేందుకు పార్టీకి ఇవ్వాలి అనే మాట అనట్లేదు, కేవలం ప్రజల పట్ల ఎన్నికల్లో ఖర్చు పెట్టుకునేందుకు భాగంగానే ఇది ఇట్లా ఈ రకమైనటువంటి ఫోకస్ పార్టీ చేస్తోందని ఖచ్చితంగా మనకు సమాచారం అందుతుంది. సో ఇక ఇవన్నీ జరుగుతున్నటువంటి చూస్తే, ఎందుకంటే ప్రభుత్వం పైన వైసీపీ ప్రభుత్వం మీద ఎంత విధ్వంసం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం చేసిందో అందరూ మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి ఇవాళ. ఇది నేనొక్కడో కాదు, లేకుంటే బయట వాళ్ళ కాదు, అందరూ నగ్న సత్యంగా చెప్తున్నటువంటి మాట. అంటే వైసీపీ ఏం చేసిందో కళ్ళ ముందు అందరికీ తెలుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ ఉన్నటువంటి వ్యతిరేకతను ఓట్ రూపంలో ఖచ్చితంగా కన్వర్షన్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. అది ఆటోమేటిక్గా అవుతుంది అనుకుంటే అది ఖచ్చితంగా మన ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా అవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కూడా కొంత మరింత జాగ్రత్తగా ముందుకు కదలాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు పొత్తులపైన కానీ సీట్లపైన కానీ అత్యంత జాగ్రత్తగా అనేక సర్వేలను బేరీజ్ వేసుకొని ఖచ్చితంగా గెలిపే దిశగా టీడీపీ అడుగులు వేస్తున్నప్పటికి కూడా కొంత ఇట్లాంటి ఉదంతాలు కనుక తెర మీదకి వస్తే, కోట్లకు సంబంధించినటువంటి వ్యవహారం, ఈ కోట్లు ఎన్నికల్లో ప్రజల మీద డబ్బు ఖర్చు పెడితేనే టికెట్ అనే ఒక అంశం తీసుకొని ముందుకు వస్తే ఖచ్చితంగా తన ఓటమికి తానే, టీడీపీ పార్టీ ఓటమికి అధినేతగా ఉన్నటువంటి తానే గొయ్యి తీసే ప్రమాదం ఉంది అనేది చర్చ బహిరంగంగా పార్టీ నేతల్లో ఉంది. అది ఖచ్చితంగా ఆ దిశగా అడుగులు వేస్తారా, లేదంటే అత్యంత అపర చాణక్యతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మరి ఇవన్నీ గుర్తెరిగి చాలా వ్యూహాలకు చాలా పదునుగా వ్యూహాలు ఉంటాయి కాబట్టి చంద్రబాబు నాయుడు వ్యూహాలు మరి అవన్నీ కాకుండా పక్కన పెట్టి ఖచ్చితంగా గెలుపు గుర్రాల్ని అన్వేషిస్తాడా? సో ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చకు వస్తాయి. సో చూడాలి టీడీపీ పార్టీ ఎట్లా ముందుకెళ్తుంది రానున్నటువంటి ఎన్నికల అనేది మాత్రం. అయితే మొత్తం మీద అయితే మాత్రం కొంత ఛాలెంజ్గానే కనిపిస్తుంది టీడీపీకి వచ్చే ఎన్నికలు. ఎందుకంటే do or die match ఖచ్చితంగా లేకపోలేదు. ఇప్పటికే జగన్ why not 175 అంటున్నటువంటి సందర్భంగా టీడీపీ ముందు పెద్ద టార్గెటే ఉంది. ఆ టార్గెట్ అచీవ్ అవుతారా, లేదంటే ఇట్లాంటి అబ్స్టకల్స్ వల్ల కొద్దిగా బ్రేకులు పడతాయని మాత్రం వెయిట్ చేసి చూడాలి. సో ఖచ్చితంగా టీడీపీ టికెట్ రేస్ పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more details please watch hashtag.